సెప్టెంబర్ 8 నుండి 21 వరకు తప్పనిసరిగా పాటించాల్సిన మహాలయ పక్షాల నియమాలు. ఈ నెల సెప్టెంబర్ 8వ తేదీ నుండి సెప్టెంబర్ 21వ తేదీ వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు మొత్తం 15 రోజులు ఈ మహాలయ పక్షాలు కొనసాగుతాయి. వీటినే పితృపక్షాలని కూడా అంటారు. ఈ రోజులు మన పూర్వీకులను ప్రత్యేకంగా స్మరించుకునే పవిత్రమైన రోజులు. దేవుడిని ఎలా భక్తితో పూజిస్తామో అదేవిధంగా మన కుటుంబానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తాత ముత్తాతలను కూడా మనసారా ఆరాధించాల్సిన రోజులు ఇవి. ఈ సెప్టెంబర్ 8 నుండి 21 వరకు ఈ 15 రోజులు మీరు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. వీటిని పాటిస్తేనే మీ ఇంట్లో శ్రేయస్సు కలిగి కష్టాలు తొలగి తరతరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో మన ఇంట్లో చనిపోయిన పెద్దలను తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో వారు భూలోకానికి వస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడిని ఎలా పూజిస్తామో అలా మన పెద్దలను కూడా గౌరవంగా ఆరాధించాలి. మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, కుటుంబంలో మరణించిన వారు వారందరినీ స్మరించుకుంటే వారు మన ఇంటిని ఆశీర్వదిస్తారు. ఇది చాలా గొప్పమైన సాంప్రదాయం. వారి సంతోషమే మనకు శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ 15 రోజులు మీరు ప్రతిరోజు ఉదయం తెల్లవారగానే నిద్రలేచి స్నానం చేసి ఇంట్లో ఉన్న పెద్దల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి నమస్కరించాలి. ఇలా రోజు చేయడం వల్ల వారు సంతోషిస్తారు. ఇంట్లో ఎలాంటి కష్టాలు, సమస్యలు లేకుండా కుటుంబం ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో తర్పణాలు సమర్పించడం చాలా ముఖ్యమైనది. తర్పణాలు ఇవ్వడం ద్వారా వారి ఆకలి తీరుతుంది. వారు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. ఈ రోజుల్లో ముఖ్యంగా కాకులకు, వీధి కుక్కలకు ఆహారం పెట్టాలి. ఎందుకంటే పక్షుల రూపంలోనే వారు ఇంటి చుట్టూ తిరుగుతారని నమ్మకం. ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు తప్పనిసరిగా ఆహారం పెట్టాలి. అలాగే గోవుకు కూడా ఆహారం పెట్టడం వల్ల జన్మజన్మల అదృష్టం కలుగుతుందని చెబుతారు. గోసేవ చేయడం ద్వారా మన కుటుంబానికి శాంతి సమృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయంపాకంగా వండిన ఆహారం దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఈ రోజుల్లో కొన్ని నియమాలను పాటించాలి. ముఖ్యంగా శుభకార్యాలను చేయకూడదు. వివాహాలు, నామకరణాలు, గృహప్రవేశాలు, ముహూర్తాలు పెట్టడం వంటి పనులను అస్సలు చేయకూడదు. కొత్త ఇల్లు అద్దెకు మారడం, భూములు కొనడం, రిజిస్ట్రేషన్లను చేయడం, కొత్త బట్టలు కొనడం, బంగారు ఆభరణాలు కొనడం కూడా చేయకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం వంటి పనులు కూడా చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ శుభకార్యాలకు సంబంధించినవి. ఈ రోజుల్లో శుభకార్యాలు చేయడం శ్రేయస్కరం కాదు. ఇంటి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచడం కూడా చాలా ముఖ్యం. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే పూర్వీకులు ప్రవేశించి ఆశీర్వదిస్తారని నమ్మకం. అందుకే ఇంటిని శుభ్రంగా ఉంచి ప్రతిరోజు సాయంత్రం నైరుతి దిశలో ఒక దీపాన్ని వెలిగించి వారి కోసం ప్రార్థించాలి. ఇలా చేయడం ద్వారా వారు మన ఇంటిని సందర్శించి మనకు శుభాలను అందిస్తారు. ఈ రోజుల్లో గొడవలు చేయకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను తిట్టడం, కొట్టడం అసలు చేయకూడదు. వారు ఏడిస్తే పూర్వీకులు బాధపడతారట. పిల్లలు సంతోషంగా ఉండేలా చూసుకోవడం ద్వారా కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకుండా చూసుకోవాలి. ఎందుకంటే వారి బాధ కుటుంబానికి దోషాన్ని కలిగిస్తుంది. అన్నదానం చేయడం కూడా ఈ రోజుల్లో ముఖ్యమైన కర్మ.
మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల మధ్యలో పూర్వీకులకు తద్దినాలు సమర్పించాలి. వీలైనంత వరకు బ్రాహ్మణులకు స్వయంపాకంగా వండి భోజనం పెట్టాలి. తద్దినం సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత దక్షిణ దిశగా నిలబడి ఆకాశాన్ని చూసి నమస్కరించాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. మహాలయ అమావాస్య రోజున ప్రత్యేకంగా శ్రాద్ధకర్మలు, దాన ధర్మాలు చేయాలి. ఆ రోజున చేసిన సేవలు కోటి జన్మల పుణ్యఫలాన్ని అందిస్తాయని చెబుతారు. మీ కుటుంబానికి ఐశ్వర్యం, శాంతి, సంతానం కలిగేలా వారు ఆశీర్వదిస్తారు. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ రోజుల్లో పూర్వీకులను స్మరించి తర్పణాలు సమర్పిస్తే సంతానం కలిగే అవకాశం ఉంది. రాత్రి సమయంలో కూడా వండిన ఆహారంలో కొంత భాగాన్ని పక్కన పెట్టాలి. ఎందుకంటే పూర్వీకులు ప్రతి రాత్రి ఇంట్లోకి ప్రవేశించి ఆహారాన్ని స్వీకరిస్తారట. ఇంట్లో అన్నం లేకపోతే వారు కోపంగా మారుతారు. ఇది కుటుంబంలోని ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. దీనినే పితృదోషాలు అంటారు. ఇవి ఉంటే కుటుంబంలో ఆటంకాలు, అనారోగ్య సమస్యలు, సంతాన సమస్యలు కలుగుతాయి. కాబట్టి ప్రతి రాత్రి కొంత అన్నాన్ని పక్కన పెట్టడం తప్పనిసరి. ఇంటి ముందు వచ్చిన అతిథులను ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఏదైనా ఇచ్చి పంపాలి. లేకపోతే ఇంటికి దోషం కలిగే అవకాశం ఉంది. అలాగే పేదలకు వస్త్రాలు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, తాంబూలం సమర్పించడం వంటి పనులు చేయడం వల్ల కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది. మీ పెద్దలు ఏ తిథినాడు కన్నుమూశారో అదే తిథినాడు శ్రాద్ధాన్ని నిర్వర్తించాలి. ఆ రోజు వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున చేయవచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా పూర్వీకులను స్మరించి తర్పణాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తాయి. ఈ మహాలయ పక్షాలు మనకు పవిత్రమైన అవకాశం. ఈ 15 రోజులు మన పూర్వీకులను స్మరించి వారి కోసం సేవలు చేసి మన కుటుంబానికి శ్రేయస్సును అందించుకుందాం. మన పెద్దల ఆశీర్వాదంతో కష్టాలు లేకుండా జీవించగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.